ఇప్పుడు నక్సలైట్లు వాళ్ళు అడవుల్లో ఉండి ఏదో పోరాటాలు చేస్తారు కదా!
అవును.
వాళ్ళను ప్రభుత్వము నయానా భయానా కొన్ని ప్రత్యేకంగా వాళ్లకు వెసులుబాటు కల్పించి, ఆ నక్సలైట్ జీవితం నుంచి ప్రజా జీవితంలోకి తీసుకొస్తూ ఉంటారు.
ఆ!
ఆహ్, తర్వాత క్రమంగా వాళ్ళు మారిపోతూ ఉంటారనుకోండి. అయితే మీరు మొట్టమొదలు విగ్రహారాధకులు గదా!
హ్మ్. అవును.
తర్వాత మానేసుకున్నారు.
అవును.
అయితే ఈ రెండు అంటే ప్రాక్టికల్‌గా అలా ఉన్నారు. తర్వాత ఇలా వచ్చారు.
హ్మ్.
ఎవరి ఒత్తిడి లేకుండా.
అవును.
కాబట్టి విగ్రహారాధకులకి తర్వాత ఇలా మారిన దానికి మీకు ఏం తేడా అనిపిస్తుంది? ఆ పద్ధతిలోను, వైదిక పద్ధతిలోను?
చాలా తేడా ఉందండి.
మీరు గమనించింది, మీ మనసుకు అనిపించింది.
విగ్రహారాధన చేసి చెప్తాను. విగ్రహారాధన చేసినప్పుడు పూజ చేశాము అనే తృప్తుండేది.
హ్మ్.
భక్తి కూడా బానే ఉండేది. చ- భక్తి ఉండబట్టే అంత శ్రద్ధగా చేయటం గూడా జరిగింది. అయితే నాకు చిన్నప్పటి నుంచి కొన్ని ప్రశ్నలు.
హ్మ్.
నాతో పాటు పుట్టిన అక్కయ్య గ్రహణం పోయింది. ముక్కు అది తనకి సరిగ్గా ఉండదు.
ఆహా! ఆ!
మా అమ్మ, నాన్నే కన్నారు. కానీ నేనిలా ఎందుకున్నాను? అక్కయ్య అలా ఎందుకుంది? ఇది నా ప్రశ్న. ఇద్దరం కలిసి తిరిగేవాళ్ళం. కానీ నాకు ఎక్కడా గూడా పౌరాణిక క్షేత్రంలో సమాధానం దొరకలేదు.
ఆ!
తర్వాత భక్తి పేరుతోటి కొంచెం ఆహ్, ఆడవాళ్ళు, మగవాళ్ళు దగ్గర దగ్గరగా కలిసి తిరగడం కూడా నాకు నచ్చేది కాదు.
అంటే అప్పుడు కో ఎడ్యుకేషన్ స్కూలుండేదా?
అంటే ఆ! కో ఎడ్యుకే- నేను చదివింది మొత్తం గర్ల్స్ స్కూలేనండి.
గర్ల్స్.
పైగా నేను క్రిస్టియన్ బేస్ స్కూల్‌లో చదివాను.
హుహు.
అయినప్పటికీ నా చిన్నప్పటి నుంచి నేను తెలుసుకున్న విగ్రహారాధన నన్ను ఆపింది. క్రిస్టియానిటీలోకి వెళ్ళకుండా. తర్వాత నా సుకృతం వైదిక కుటుంబంలోకొచ్చాను. ఇక్కడ గూడా నేను స్పష్టంగా అర్థం చేసుకోగలిగాను. అంటే గురువుగారు ఏ ప్రశ్న అడిగి- అడిగినా సరే దానికి చక్కటి వివరణ ఇచ్చేవాళ్ళు. జాతి ఆయుర్భోగాలు మన పుణ్యం కొద్దీ ఈశ్వరుడు నిర్ణయించి మనకు జన్మనిస్తాడు అనేది వారిచ్చిన సమాధానం. కాబట్టి మరి అక్కయ్యకి గ్రహణం పోవడానికి నేను ఇలా ఉండడానికి కారణం తెలిసిపోయింది. ఇలా ఎన్నో ప్రశ్నలనమాట.
అంటే ఇప్పుడు ఈ గ్రహణం మొర్రి అంటారు. అలా పెదవి కొ- ఇలా ఉంటుంది.
అవును.
ఆహ్, వాటికి ప్లాస్టిక్ సర్జరీ గూడా వచ్చింది కదమ్మా!
అవును. చాలా చేశారండి. అక్కకి దాదాపు ఎనిమిది ఆపరేషన్స్ చేశారు.
ఆ!
చిన్నప్పుడే.
ఆ! ఇప్పుడు ఎలా ఉంది? అమ్మగారు బావున్నారా?
ఆ! బావుంది. తనకి వివాహమైంది. ముగ్గురు పిల్లలు.
హుహు.
చాలా మంచి చక్కటి జీవనం గడుపుతున్నారండి. కానీ ఆ రూపంలో ఉన్న భేదం గురించే నేను ఆహ్, ప్రశ్న వేసేదాన్ని.
అదే. చిన్నప్పుడు అది జిజ్ఞాస.
జిజ్ఞాస. తర్వాత వరకట్నం ఇచ్చి పెళ్లి చేసుకోవడం, ఆ కట్నం కోసం ఎంతమందో చచ్చిపోవడం, చంపడం, అది కూడా నాలో ఒక ఆలోచన రేకెత్తించింది.
అవును.
అసలు చిన్న విషయం గదా కట్నం, డబ్బు అనేది. దీనికోసం నిలువునా ఒక మనిషిని చంపటం ఏంటి? అది నాకు సబబు అనిపించలా. దాని గురించి కూడా అన్వేషణ ఉండింది.
హుహు.
ఇలా మాటి మాటికి నాలో అక్కడ సరి అయింది జరగనప్పుడు, ఎందుకు ఇలాగ జరుగుతుంది? ఇది అన్యాయం కదా! అని ఒక ప్రశ్నైతే ఉదయించేది. సమాధానమైతే దొరకలేదు. ఎప్పుడైతే వైదిక క్షేత్రంలోకి నేను అడుగుపెట్టానో, పండితుల యొక్క ప్రవచనాలు వినడం మొదలుపెట్టానో, అప్పుడు నాకు ప్రతి ప్రశ్నకి కూడా సమాధానం దొరికింది. ఇది అసలైనటువంటి మార్గం. నేను వెళ్ళవలసిన మార్గం అని తెలుసుకొని, నన్ను నేను వేద ప్రచారానికి సమర్పణం చేసుకున్నానండి.
అయితే చాలామంది మహిళలు ఏమంటారంటే నేను అడ్- ఆహ్, అంటే ఇలా సత్సంగాలకు మన వైదిక సత్సంగాలకు రావడము, చదవడము చేస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మహిళల కార్యక్రమాలుంటాయి గదమ్మా! పేరంట- పేరంటాలని, నోములని పిలుస్తారు పక్కింటి వాళ్ళు, ఎదురింటి వాళ్ళు.
అవును. అవునవును.
పిలిస్తే వెళ్ళక తప్పదు.
హ్మ్.
వెళితే ఇంగ వాళ్ళు ఏదో పూజలు మ- పాల్గొనక తప్పదు, మొక్కక తప్పదు. ఇవన్నీ తప్పదు కాబట్టి ఇంకా ఎందుకు క్- వైదిక మార్గంలో వెళ్ళడము, మనం సామాజిక జీవితం అనేది ఒకటుంటుంది గదా! అందుకని సరే వైదికం మంచిదే గానీ పూర్తిగా మేము రాలేమండి. ఇంకా మమ్మల్ని ఇంకా బతుకమ్మ పూజలని, గోపె- గొబ్బెమ్మ అవన్నీ చేస్తుంటారు గదమ్మా!
అవునవును.
ఇలాంటి వాటికి వెళ్ళకుంటేనేమో సామాజిక జీవితం ఉండదు.
హ్మ్.
అని జెప్పేసి ఆహ్, చి- ఆహ్, వైదికానికి పూర్తిగా అంకితం గారు. మరి మీకు అటువంటి ఇబ్బందులు గాలేదా?
హ్మ్.
పూర్తిగా విగ్రహారాధన వదిలివేయడం వల్ల?
నేనొక కొత్త పంధాని ఎంచుకున్నానండి.
హ్మ్.
నేను వెళ్తాను. ఎవరు పిలిచినా వెళ్తాను. ఇవ్వాల్సినంత సమయం మాత్రమే ఇస్తాను.
హ్మ్.
అయితే అక్కడ కూడా మన వేద ప్రచారాన్నే చేసేదాన్ని.
హ్మ్.
ఏదో ఒక అంశం నాకక్కడ ఉపయోగపడుతుంది. ఆ అంశాన్ని ఆధారం చేసుకొని వేదాల్లో చెప్పిన విషయాలు నేను చెప్పేదాన్ని.
హుహు.
వ్రతానికి పిలుస్తారు.
హ్మ్.
వ్రతం అంటే ఏంటి? వ్రతం వల్ల లాభాలేంటి?
హ్మ్.
అది ఎలా పాటించాలి? అసలు ఏ వ్రతాలు పాటించాలి? అనేది అక్కడ అందరికీ నేను తెలియజేసేదాన్ని. అలా పాట పాడినా సరే, హారతి పాట పాడమన్నారనుకోండి వైదికం గీతాన్నే నేను పాడేదాన్ని. అక్కడ గూడా నేనెక్కడ ఇబ్బంది పడలేదనమాట. నేను తె- ఆ!
అంటే పాజిటివ్‌గా మీరు
పాజిటివ్‌గా.
అవకాశాన్ని వినియోగించుకున్నారు.
అవకాశాన్ని వి- వినియోగించుకుంటా. పుట్టినరోజుకి పిలుస్తారు. చక్కగా ఈ జన్మ ఎంత గొప్పది, ఈ పుట్టినరోజు ఎంత గొప్పగా జరుపుకోవాలి.
హ్మ్.
వైదికంగా అనేది నేను ఎక్స్‌ప్లెయిన్ జేసేదాన్ని.
హుహుహు.
అట్లా ప్రతీ అంశాన్ని కూడా నేను వైదికంగా మలుచుకోగలిగాను. కాబట్టి నాకెక్కడ ఇబ్బందనిపించదు.
అంటే మీకు కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బాగా ఉన్నాయి అనుకోవచ్చు.
ఆ! ఉన్నాయండి.
హ్మ్.
ఈశ్వరుడి కృప వల్ల ఉన్నాయి.
ఆ!